అట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నో త్యాగాలు చేయబట్టి మనం ఈ స్టేజ్లో ఉన్నాం. ఈ విషయాన్ని అందరికంటే ఎక్కువగా అమితంగా అంబేద్కర్ గారిని ప్రేమించే మనం మాత్రమే మిగతా వాళ్ళకు బోధించేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి మీరు నిరంతరం ఏం చేయాలి? ఏం చేయాలమ్మా? ఇంట్లో కూర్చొని సీరియల్ చూడాలా? అంబేద్కర్ గారి పుస్తకాలు మీరు ఎట్లాగో పెద్ద మనుషులు, మీరు చదవలేరు, మీ పిల్లల చేత చదివించండి. అరే అంబేద్కర్ లేకపోతే మనకు జీవితం లేదా. ఇప్పుడు కాదు, రేపు పొద్దుగల బీజేపీ గవర్నమెంట్ భారత రాజ్యాంగాన్ని తీసేయబోతున్నది. ఏం చేస్తుంది? తీసేయబోతుంది. మళ్ళా ఏం చేస్తారు? మూతికి ముంత ముటికి చీపురు కడతారు. ఒక్క ఆర్టికల్ని కూడా సృష్టించే దమ్ము లేదు ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు. ఒకటే ఒక్క ఆర్టికల్ని కూడా సృష్టించే దమ్ము లేదు మనకు. రాజ్యాంగం రాయడం కల్లా గుర్తుపెట్టుకోండి. అందుకే చేతులు కట్టుకున్న తర్వాత ఆకులు పట్టుకోవద్దు. అంబేద్కర్ గారు ఇది 133. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇంకా అంబేద్కర్ గారి పేరు తెలియదు మనకు. అంబేద్కర్ పేరు అంబేద్కర్ కాదు తెలుసా? ఇలాంటి ఏప్రిల్ 14 365 రోజులు జరగాలి. ఏదో ఒక కార్యక్రమం ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. చేస్తారా చేయరా? చేస్తారా చేయరా? ఏదో అందరు కలిసి మంచిగా 1000 రూపాయలు వేసినాం, రెంజల్ రాయి హత్తునట అని చెప్పేసి పోయినాం, మీటింగ్ విన్నాం, అయిపోయింది అనుకుంటే మీ పిల్లల భవిష్యత్తు అయిపోతుంది. అయిపోయింది ఆల్రెడీ, వీళ్ళకి తెలుసు పైన ఉన్న వాళ్ళకి. గవర్నమెంట్ సెక్టర్ ఉన్నాయా సార్ ఏమన్నా? మనం చదువుకున్న స్కూళ్ళు ఉన్నాయా? మనం చదువుకున్న కాలేజీలు కనబడుతున్నాయా? ఏమన్నాడా? అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. నారాయణ శ్రీ చైతన్య లక్షలాది రూపాయలు పెట్టి మన మాలమాదిగ పిల్లల్ని చదివించే స్తోమత మనకున్నదా? ఆడు చెప్పింది వచ్చింది రాలేదా? మళ్ళా ఏమన్నాడు అంబేద్కరు? ఉచిత నిర్బంధ విద్య అన్నాడు. గవర్నమెంట్ స్కూల్ అని పోయినాక నేను నన్ను ఓడి తీసుకుపోతాడుగా. తిరిగి ఆడు చెప్పింది వచ్చిందే రాలేదా? మళ్ళా ఓలకు ఉంటుంది విద్య. ఈ ఒక్క జనరేషన్ దాటితే మాల మాదిగ ఆల్రెడీ ఇప్పటికే ఖతం అయిపోయారు. పోరగాళ్ళంతా రోడ్డు మీద తిరుగుతున్నారు. 10thకే డ్రాప్ అవుట్, ఇంటర్కే డ్రాప్ అవుట్, డిగ్రీకే డ్రాప్ అవుట్. జ్ఞానము లేని ఈ మెదడు పెండతో సమానం. జ్ఞానం లేని ఈ మెదడు బర్రె పెండతో సమానం. అదేమైనా చేయొచ్చా? ఆఖరికి అది కల్లాపన చదవచ్చు, దీన్ని ఏం చేయలేము. ఆ జ్ఞానాన్ని దూరం చేసిరు మనకు. ఒకటే ఆలోచించండి, మనం చదువుకున్న స్కూల్ కనబడుతున్నాయా? ఉన్నా ఎంత శిథిలావస్థలో ఉన్నాయి? దాంట్లో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? ఉన్నారా బ్రదర్ చెప్పండి? మన పాత స్ట్రెంత్ కనబడుతుందా? కులాల వారిగా విభజించేసి లేదా స్కూల్ అని కూడా?
ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టపడి ఉచిత నిర్బంధ విద్య పెట్టిండు. ఇప్పుడు ఆ ఉచిత నిర్బంధ విద్య కాదు, రండిరా రండిరా అంటే కూడా వాడు పోతలేడు. అందుకే అంబేద్కర్ గారిని ఇప్పుడు ఉద్యోగం కోసం చదవడం మానేసి మన భవిత కోసం మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదివితే ఏ పనైనా చేసుకొని తలెత్తుకుని బతకచ్చు కదా. ఉద్యోగమే చేయాలా ప్రతిదానికి? అనిల్ అంబానీ ఏం ఉద్యోగం చేసిండు అన్ని కోట్లు సంపాదించడానికి? జ్ఞానం అనేది నిరంతరం వెలుగుతున్న కాగడలాగా ఉంటుంది. ఏ పనైనా చేసుకుని స్వాభిమానంతో బతకచ్చు. అలాంటి పరిస్థితి రావాలంటే అంబేద్కర్ గారు చదవాలి. ఇలాంటి ఏప్రిల్ 14th చాలా జరగాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చర్చ జరగాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన త్యాగం గురించి చర్చ జరగాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఫండమెంటల్ రైట్స్ గురించి చర్చ జరగాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో రైతుల కోసం ఏం చేసిండో చర్చ జరగాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో బీసీల కోసం ఏం చేసిండో చర్చ జరగాలి. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బీసీలకు ఎంత రిజర్వేషన్ ఉండాలని కోరిండు చెప్పాలి. అయిపోయిందా? ఎనర్జీ పోయిందా మీది? మీరు మొగలేనా? ఈ అక్కలు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడేదా? ఎంత? 52% రిజర్వేషన్ ఉండాలని అంబేద్కర్ గారు కోరితే వాళ్ళు ఎంత రిజర్వేషన్ ఇస్తున్నారు? 27% మాత్రమే ఇస్తున్నారు. నిన్నగాక మొన్న బీజేపీ గవర్నమెంట్లో ఎకనామికలీ వీకర్ సెక్షన్ అని చెప్పి బాపల దగ్గర నుంచి పడితే రెడ్డిలు రావులలో ఉన్నటువంటి పేదల కోసము వాళ్ళు మొత్తం ఉన్నదెంత? కేవలం 4% ఉన్నారు. అందులో కూడా పేదలకు అంబేద్కర్ రిజర్వేషన్ ఇచ్చిండు. కోమటోళ్లకు, బాపనులకు, రెడ్డిలకు, రావులకు, వెలుమోలకు, బలిజలకు మేము పెద్ద కులం అంటారు చూసిరా, దాంట్లో ఉన్న గరీబోల కోసం కూడా అంబేద్కర్ రిజర్వేషన్ ఇచ్చిండు. కాకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని అమలు చేయలేదు. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ అమలు చేసింది. ఎంత శాతం అమలు చేసింది తెలుసా? వాళ్ళు కేవలం 4% మంది ఉంటే 10% రిజర్వేషన్ ఇచ్చిండ్రు. ఒక్క బీసీ సహోదరుడు కూడా ప్రశ్నించకపోయి, రే మోడీ గాలు గంతే మంది ఉంటే గంతగానం మిత్రం, మేము 52% నుంచి 60-65% అయినా బీసీలం, మా రిజర్వేషన్ ఎందుకు పెంచుతలేరు అని చెప్పి అడగలేనంత అజ్ఞానమైన స్థితిలో మన బీసీ సామాజిక వర్గం ఉన్నది మిత్రులారా. అట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో అందరి కోసం ఆలోచించు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదివి మనం చెప్పగలిగితే, ఈ సమాజాన్ని మార్చడం కోసం మనం ప్రయత్నించగలిగితే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు ఓన్ చేసుకోగలిగితే అప్పుడు ఈ దేశంలో మనం అనే రాజ్యం వస్తుంది. ఏమొస్తుంది? మన రాజ్యం వస్తుంది. స్పృహలో లేం మనం, స్పృహలో లేం మనం. ఎవరు వచ్చి అడుగుతారు మిత్రులను, అన్నా మనం బహుజన రాజ్యం సాధించాలి, బహుజన రాజ్యం సాధించాలి. ఎవరు బహుజన రాజ్యం సాధించాలంటే ఫస్ట్ నీకు జ్ఞానం రావాలి కదా.